ఎనభై నాలుగవ కీర్తన చదువుకుందాం సైన్యములకు అధిపతి ఎహోవా నీ నివాసములు ఎంత రమ్యములు ఎహోవా మందిరాభరణములను చూడవల్లని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది అది సమసిల్లుచున్నది గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి సైన్యములకు అధిపతి వేహోవా నా రాజ్య నా దేవ నీ బలిపీఠము పిచ్చుకలకు నివాసము దొరికెను పిల్లలు పెట్టుటకు కోవలకు గూటి స్థలము దొరికెను నీ మందిరం నందు నివసించువారు ధన్యులు వారు నిత్యము నిన్ను స్తుతించుదురు నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు వారు బాకా లోయబడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు తొలగిరి వాన దానిని దీవెనలతో కప్పును వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు వారిలో ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును ఏహోవా సైన్యములకు అధిపతి వగు దేవా నా ప్రార్థన ఆలకింపు యాకోబు దేవా చెవియొగ్గుము దేవా మా కేడమా దృష్టించుము నీవు అభిషేకించిన వాని ముఖమును లక్షింపు నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర నాకు నాకిష్టము దేవుడైన యహోవా సూర్యుడును కేడమున ఉన్నాడు యహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయకమానడు సైన్యములకధిపతి వగు యహోవా నీయందు నమ్మికించి వారు ధన్యులు ఆ